నమస్తే. వనపర్తి జిల్లా మరి రేవల్లి మండలం కేశంపేట గ్రామ పంచాయతీలో గల మరి అతి పురాతనమైన వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి మనమైతే. ఇప్పటి వరకు మన తేరు మండపం కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది కోనేరు అని చెప్తున్నారు ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు. ఇది కోనేరు అని చెప్తున్నారు. కోనేరు మొత్తం కూడా మరి కాలక్రమేణా దుర్గంధంతో నిండుకొని పడి ఉన్నది. మరి పెద్ద పెద్ద మన పూర్వీకులు అయితే మనకు చక్కటి సంపద అందించారు, కానీ మరి ఎందుకనో ఇది పూర్తి శిథిలావస్థకు చేరిపోయింది. మొత్తం దుర్గంధంతో నిండుకొని పడి ఉంది. పైన స్టాప్ చేసి ఐదు వేణుగోపాల స్వామి కోనేరు అండి. ఇది చాలా పురాతనమైందండి. మనకు రాతి కట్టడం కూడా చుట్టుముట్టు కనిపిస్తూ ఉంది. కాకపోతే అనివార్య కారణాల వల్ల ఈ విధంగా తయారైపోయింది మనకు తెలిసిపోతుంది. అక్కడ ఏం దేవాలయం ఉంది? ఆంజనేయ స్వామిదా?
శివాలయం.
శివాలయమా? సరే,
ఆ.
మొత్తం దేవాలయం
ఆ.
వస్తుందా? మరి అతి పురాతనమైన శ్రీ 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 వేణుగోపాల స్వామి వారి దేవస్థానము, కేశంపేట గ్రామము, రేవల్లి మండలము, వనపర్తి జిల్లా. మనం తేరు కూడా చూసి వచ్చాము, ఇందాక వీడియోలో తేరు అందించాను. కోనేరు కూడా మొదట మరి ముందుగా కాళ్ళు కడుక్కొని వచ్చేది. దేవాలయంలోకి రావాలంటే కాళ్ళు కడుక్కొని రావాలి కనుక మరి దే కోనేరు దగ్గరికి వెళ్తే అది బాగా పురాతనంగా శిథిలావస్థకు చేరుకొని ఉంది, దుర్గంధంగా తయారైపోయింది. ఇక్కడ కూడా నాకు కొంతమంది భక్తులు కేశంపేట గ్రామంలో చాలా పురాతనమైన అతిపెద్ద దేవాలయం ఉంది, వెళ్తూ వెళ్తూ ఆ దేవాలయాన్ని కూడా కలుసుకుంటూ వెళ్ళమని చెప్పారు. అందుకని నేను ఇప్పుడు ఇక్కడ ఆగి దేవాలయం చూస్తే చాలా ఆకర్షణీయంగా ఉంది కనుక మరి నేను రావడం జరిగింది. మనం చూస్తున్నాము హనుమంతుడు పైన హనుమంతుడు తీరా, మరి పైన హనుమంతుడు కూడా నాకు దర్శనం ఇచ్చాడు మొదట మొట్టమొదటిసారి. మరి పైన కోతి కూడా మనకు కనిపిస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దర్వా కింద వచ్చేసి ఐదు దర్వాలతోటి మరి ఆలయం మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం కూడా ఆరు దర్వాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనం ఆలయం లోపల కూడా వెళ్ళి స్థానికులు కొంతమంది మనకు అందుబాటులో ఉన్నారు.
పూజారి
ఇక్కడ స్థానికులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆయన పూజారి ఈ గుడి ఈ గుడి తరాల ఆయన వాళ్ళ తాతోళ్ళు వాళ్ళ తాతోళ్ళు చేసిన ఆయన అయ్యగారు.
పూజారిని అడిగి తెలుసుకుందాం. అవునా? స్టాప్ చేయి.
అయ్యా
ఆ.
చూడండి, మనం ఆ గోపురం మొత్తం తీసావు కదా, గోపురం కూడా మనకు కనిపిస్తుంది వేణుగోపాల స్వామి ఆలయము. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ముందు కూడా శంకు చక్రాలతో దర్శనం అయితే అవుతుంది శ్రీచక్రంతో. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఈ ఆలయము ఎంత పురాతనమైన ఆలయం, ఎప్పటి నుంచి చూస్తున్నాం ఈ ఆలయాన్ని? ఇప్పుడు మీది ఏ ఊరు? మీ సొంతం తల్లి గారు
చెవులు వినపడా నాకు.
ఇంకేవా?
ఆ, ఆ పెదవాజులు అడుగు లేకపోతే.
ఓం నమః శివాయ. మరి అప్పటి నుంచి పొడుతుంటే ఉంది కదా. అవునా?
ఆ.
ఇది ఎప్పటి నుంచి ఉంది ఈ ఆలయము?
ఇవే ఓ చాలా జమానా ఉంటుంది.
మీ చిన్నప్పటి నుంచి ఉందా ఇక్కడ?
అవు.
చెప్పమ్మా.
చాలా జమానా నుండి ఉంది.
తీయాల నాయన, దేవుని తీయాలి, మమ్మల్ని తీయాల నాయన.
ఆ తీస్తున్నా, అందుకే తీస్తున్నా, మిమ్మలను దేవుణ్ణి అందరినీ కలిపి తీస్తున్నా. ఏం పేరు నీ పేరు?
మా మల్లమ్మ చెవులేని పడవు, ఆ దేవుడే నన్ను కాపాడుతుడు.
ఓకే, అంతేనా? రోజు మొక్కుతావా దేవునికి ఇక్కడ వచ్చి?
రోజు వస్తాను.
ఓకే. ఎప్పటి నుంచి ఉంది పెద్ద మంచి ఆలయం అది? ఎన్ని
ఓ నేను నేను ఒక సమయం ఉంది.
తాతల ముత్తాతల నుంచి ఉందా? ఎప్పటి నుంచి?
ఆ మసాలా ముసాలా నుండి ఉంది.
ఓ చాలా ఏళ్ళ ఉంది అది.
తాత ముత్తాతలు
అప్పటి నుంచి కూడా ఉంది.
అప్పటి నుండి ఉంది.
ఇలా నాయన చూసిండు.
మరి ఈ ఆలయము అక్కడ కోనేరు పాత పడిపోయింది, ఎందుకు అట్లా అయిపోతుంది మరి? అంటే ఎప్పుడు ఈ జాతర ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ?
నలభై
అవును,
ఎప్పుడు ఏ ఏ ఏ మాసంలో జరుగుతాయి?
పున్నానికి.
ఎక్కడ? ఎండాకాలంలో జరుగుతాయా? ఎండాకాలం. మరి ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. దా. మరి చెక్క తలుపులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం రాతితో నిర్మాణం చేసుకుని ఇక్కడ ఒకసారి చూపిరా పైకి. రాతితో నిర్మాణం చేయబడి ఉంది. మరి ఇక్కడ శ్రీచక్ర చక్రం కూడా చక్కగా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది.
అవును, నేను మళ్ళా తీసిండు బయట దిగడం మళ్ళీ తీయాలి.
ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కూడా రెండు వైపులా కూడా మరి ప్రశాంతంగా వచ్చిన యాత్రికులకైతే భక్తులు కూడా సేదడానికి కూడా చాలా చక్కగా అద్భుతంగా ఈ ఆలయం వచ్చేసి తూర్పు దిశగా మరి తూర్పు ముఖంగా కట్టడం జరిగింది. మనం లోపల కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. చాలా విశాలంగా అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉంది. ద్వయస్తంభం ఇచ్చిన నందకిషోర్ కెమెరామ్యాన్ నందకిషోర్తో ఏడుకొండలు.
చూద్దాం తిక్క కొడుక
మరి ఆలయంలోకి అయితే మనం ప్రవేశించాము. ముందుగా ఏ ఆలయానికి లోపలికి వెళ్ళినా ద్వయస్తంభం వస్తుంది కనుక మనకు కూడా ఇక్కడ ద్వయస్తంభము కనిపిస్తూ ఉంది. ఈ ద్వయస్తంభ దాతల పేర్లు కూడా మనకి ఇత్తడి తొడుగు దాతల పేరు కూడా మనకు అందించడం జరిగింది. కీర్తిశేషులు గుంత నరసింహ, ధర్మపత్ని కీర్తిశేషులు గుంత శంకరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుంత శ్రీరాములు, ధర్మపత్ని గుంత లలితమ్మ గారు మరి ఈ మధ్య కాలంలోనే ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడులో మరి ఇక్కడ కూడా కీర్తి గుంత నారాయణ, ధర్మపత్ని కీర్తి గుంత సుక్నమ్మ వారి జ్ఞాపకార్థము వారి కుమారుడు గుంత వెంకట వెంకట శెట్టి, ధర్మపతి గుంత శాంతమ్మ గారు, వీరు కూడా ఇరవై ఎనిమిది రెండు ఈ గ్రామ వాస్తవ్యులే. అది కనిపేటనా కేశవపేట తమ్ముడు? అది అది వేరే ఊరా వాళ్ళు?
ఏ రోజు మొత్తం ఇక్కడ చూసినాడు.
కని కనిమేట అని రాసి ఉంది.
అది వేరే వాళ్ళ దాతలు.
అదే అప్పటి నుంచి వచ్చాడు దేవునికి.
అవునా, ఓకే. మరి ఈ ద్వయస్తంభానికి ఇత్తడి తొడుగుగా దాతల పేరు మనకి ఇక్కడ శిలాఫలకం మీద ఇవ్వడం జరిగింది. ఈ దాతల పేరు చదవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏ ఆలయమైనా ఏ కార్యక్రమమైనా విజయవంతంగా ముగిసాలన్నా అభివృద్ధి చెందాలన్నా ధర్మదాతలు ఆలయాలకైనా మరి ఏ దానికైనా ధర్మదాతలు ముందుంటేనే ఆలయాలు అభివృద్ధి చెందుతాయి కనుక వారి పేర్లను మనం తప్పకుండా చదవాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడింది. మనం ఆలయం చూసినట్టయితే చాలా చాలా సువిశాలంగా మనకు కనిపిస్తూ ఉంది. మరి మనకు ఆలయం అయితే ఇప్పుడు తెరిచి లేదు. మరి పూజారి మనకు అందుబాటులో ఉంటే తెరిపించుకునే చూసి ప్రయత్నం చేద్దాం, స్వామిని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం.
మనం ముందుగా ఆలయానికి కుడివైపు ప్రవేశిస్తే ఇక్కడ ఆలయం లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ చూసినట్టయితే ఇది ఇదేంటి తమ్ముడు, కొంచెం ఇంటి మాకు అందుబాటులోకి రమ్మ.
చిన్న తేరు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వినయ్.
వినయ్. ఏం చదువుతున్నావు?
ఏం లేదు, ఖాళీ.
ఇప్పటిదాకా ఏం చదివావు?
ఏం చదవలే, ఖాళీ బంద్ చేసిన స్టడీ.
ఎంతవరకు చదివావు?
నేను అప్పట్లో జమానా ఏమో బంద్ చేసిన.
ఇప్పుడు నువ్వు చిన్నపిల్లగాడివి కదా. సరే ఓకే. ఇది ఏంటిది ఇది ఇక్కడ కనిపించేది?
ఇది చిన్న తేరు,
చిన్న తేరు అంటారు. అది
అది పెద్ద తేరు.
పెద్దది.
పెద్ద తేరు. సంవత్సరానికి ఒకసారి బయటికి వెళ్తుంది ఆ తేరు.
ఆ.
ఓకే, ఇది చిన్న తేరు అంటే దీంట్లో ఇది అది గుంజిన తర్వాత ఇది గుంజుతారా ఎట్లా?
ఇది డే ఫస్ట్ నుంచి అంటే ఈ వాహనాలన్నీ తీసుకెళ్ళి అక్కడ దగ్గర చివర, ఆ, అక్కడ దగ్గర చివర టెంపుల్ ఉంది కదా, హనుమాన్ టెంపుల్, అక్కడ దాకా తీసుకెళ్తారు.
దీనిపైన తీసుకెళ్తారా? ఓకే ఓకే. ఇది చిన్న తేరు అయితే మనకు
ఆ, రోజుకొక వాహనం తీసుకెళ్తారు.
దీనిపైన రోజు ఒక వాహనాన్ని దేవుణ్ణి కూర్చోబెట్టుకొని అక్కడ ఆశీర్వాదం దగ్గర తీసుకెళ్ళి
హనుమాన్ దగ్గరికి తీసుకెళ్తారు.
హనుమాన్ ఆలయం దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు.
ఆ.
ఓకే, మనం చూస్తున్నాము ఒక చిన్న తేరు కూడా మనకి ఇక్కడ రేకుల కింద భద్రపరచబడి ఉన్నది. వాస్తవానికి తేరు భద్రత, ఆ పెద్ద తేరు కూడా చాలా భద్రంగా ఉంది, చిన్న తేరు కూడా చాలా భద్రంగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక రూమ్ కూడా మనకు కనిపిస్తూ ఉంది, యజ్ఞ మండపము. దీనికి అక్కడికి వెళ్ళి ఉన్నట్టుంది. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, మరి ఇలా శేష గుర్రం పైన, మరి గరుడ వాహనం పైన శేష వాహనము, ఇలా ఒంటె, ఏనుగు ఇలా ఇక్కడ నెమలి ఉన్నట్టుంది. ఇలా ఇన్ని వాహనాల పైన కూడా దేవతామూర్తులను మరి ఒకప్పుడు చాలా చక్కగా అలంకరణ చేసి ఊరేగింపే వాళ్ళైతేనేమి బయటకు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తగ్గింది అనుకోండి, మళ్ళీ పుంజుకుంటుంది. మరి అన్నీ కూడా ఇంట్లో భద్రపరచడం జరిగింది. మనం ఇంకా ఇది చూస్తే ఒకసారి ఆలయం చుట్టూరా పొడవుగా మరి సవార బండలతోని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా మరి పల్లకి సేవ కూడా మరి ఒక పల్లకిని కూడా ఇక్కడ ఇది ఒక్కటే వానకు ఇది కూడా లోపల పెట్టేస్తే బాగుంటుండే. మరి ఇక్కడ కూడా ఒక పల్లకి సేవ లోపలనే ఉంటుందా?
అది కూడా లోపలనే ఉంటుంది.
మరి ఇక్కడ పెట్టి ఇక్కడ తీసారా?
అది మొన్న వినాయక చవితికి తీసి ఇక్కడ ఆ, అన్నదానం ఆ కార్యక్రమంలో ఇక్కడ చేసారు.
ఇక్కడ తీసుకొని మరి ఇక్కడ పెట్టి మర్చిపోయాను అనమాట. అది ఇది కూడా లోపలనే పెడతా మంచి సమస్య సమస్య ఉంది మన తమ్ముడు. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని దానిమ్మ వృక్షాలు, మరి మామిడి వృక్షాలు, ఉసిరి చెట్లు, జామ చెట్లు, కూర్చోవడానికి కూడా మధ్యలో అనుకూలంగా కూడా భక్తులు కూర్చోవడానికి కూడా చాలా చక్కగా వేదిక కూడా అలా ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ ఒక గోపురాన్ని కూడా, దక్షిణ ద్వార గోపురం కూడా మరి తయారు చేయడం తయారు చేస్తారు మనం చూస్తున్నాము.
ఇక్కడ మా అయ్యగారు వస్తుంది స్వామి.
అక్కడ ఆలయ అయ్యగారితో మరి మాట్లాడిస్తాను. మనకు ఇప్పుడే ప్రస్తుతం అందుబాటులోకి అయ్యగారు కూడా రావాలి. మనం ఇక్కడ వెళ్ళి ఇవన్నీ అయిపోయినా స్టార్ట్ ఉంది మనం అది కూడా చూసే ప్రయత్నం.
పోయే
ముందుగా ఆలయం చుట్టూ మొత్తం కూడా ఏమేమో ఒకసారి మీకు చూపించి చివరగా స్వామివారిని చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ వస్తే చాలా చక్కగా తులసి మొక్కలను కూడా నాటడం జరిగింది. మరి చుట్టూరా దీంట్లో కూడా తులసి మరి స్వామివారికి విష్ణుమూర్తికి అయినా సరే ఎవరికైనా సరే తులసి ఆకులు అంటే చాలా ఇష్టం కనుక తులసి మొక్కలు కూడా ఇక్కడ పెంచుకోవడం. ఇక్కడ గన్నేరు వృక్షము, బాదం చెట్టు. ఇంకా లోపల పెద్ద అతిపెద్ద ఇంకో విశిష్టమైందంటే వేప రాయి కలిసి కూడా ఆలయం లోపలనే ఉండడం చాలా గొప్ప విషయము. మరి ఇక్కడ ఈ సమాన భద్రపరచడానికి కూడా సమాన భద్రపరచడానికి రూమ్లోవి సమాన సమాన భద్రపరచడానికి కూడా ఇక్కడ మనకు ఆలయంలోనే రూమ్లు కూడా ఉన్నాయి.
అదే అయితే ఎప్పుడైతే
ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
హై రాదు రాదు రాదు.
అది
ఓకే, పర్లేదు. మరి ఇక్కడ ఆలయానికి లోపల కూడా కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకోవడం జరిగింది. రండి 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 పిల్లలు రండి పిల్లలు వస్తున్నారు. రండి చిన్న. మనం చూడొచ్చు ఆలయానికి గొప్ప విశిష్టత ఏంటంటే మరి ఒక రాతి ఏప రెండు కూడా కలగలిపి ఒకదానికి ఒకటి అల్లుకుంటూ పైకి వెళ్ళిపోయాయి. ఆలయంలో చాలా గొప్ప విశిష్టమైన విషయం కూడా కనిపిస్తూ ఉంది మనకు. ఇక్కడ కూడా మనకి కొత్త నూతనంగా కూడా రూములు చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్నాయి అవి పాత అయినందుకు మరి ఇక్కడ కూడా బాత్రూమ్లు ఏర్పాటు చేస్తున్నారా?
వాష్రూమ్ సార్.
ఓకే, ఇక్కడ కూడా భక్తులకు బాత్రూమ్ కూడా కట్టే ప్రయత్నం కూడా ఏర్పాటు చేస్తున్నారు. చుట్టూరా స్వామివారికి కన్యా వృక్షాలు, మల్లెపూలు, మరి అక్కడ దక్షిణ వైపు ఒక గోపురం ఉంది. ఇక్కడ కూడా ఉత్తర వైపు కూడా ఒక ద్వారం మనకు కనిపిస్తుంది. తూర్పు ముఖాన అతిపెద్ద గోపురం అయితే మనకు ఇంకా నిర్మాణం చేపడుతూ ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా మరి ప్రతిష్ఠించడం జరిగింది, మనం చూస్తూ ఉన్నాము.
అది అక్కడ ఉన్న టెంపుల్ ఇక్కడ తీసుకొచ్చి
ఇంతకుముందు అక్కడ ఉండేనా లోపల? ఓకే, మరి ఇక్కడ ఆంజనేయ స్వామి మనం ఆలయం లోపల చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇది ఉత్తర ద్వారము, అది వచ్చి గోపురము. అక్కడ వచ్చేసి అది కట్టి కొంచెం నూతనంగా వంటశాల, హోమశాల కూడా ఇక్కడ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది.
హోమశాల హోమశాల హోమశాల.
ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది, ఒకవైపు కొంచెం పాతబడి ఉంది. మరి మనం ఇప్పుడే ఆలయ పూజ కూడా అందుబాటులోకి వచ్చారు. ఈ ఆలయ విశిష్టత ఏంది, ఇది ఎప్పుడు నిర్మాణం చేపట్టారు, దీని గొప్పతనం ఏంది కూడా వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భరత్ మాత.